ఇక ప్రత్తిపాడులో వైసీపీ రాజకీయ సమీకరణాలకు సంబంధించి ఒక ఎక్స్క్లూజివ్ వార్త మీకు చూపిస్తున్నాం. సడన్ గా అక్కడ MLC అనంతబాబు కీ రోల్ పోషించేందుకు రంగంలోకి దిగారు. ఎమ్మెల్యే వర్గాన్ని తమ వైపు తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఉన్నారు. ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ వరపుల సుబ్బారావుతో MLC అనంతబాబు మంతనాలు జరుపుతున్నారు. మేనమామ వరపుల సుబ్బారావుకి ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ ఇవ్వడంలో అనంతబాబు కీలక పాత్ర పోషించారని స్థానికంగా ఉన్న ప్రచారం. ఈ నేపథ్యంలోనే స్థానిక ఎమ్మెల్యేపై హాట్ హాట్ కమెంట్స్ చేశారు అనంతబాబు. సీఎం జగన్ సర్వేలన్నీ చూశాకే సుబ్బారావుని ఇన్ఛార్జిగా ప్రకటించారని గుర్తు చేశారు. వైసీపీ అధినేత సీఎం జగన్ ఇన్ఛార్జిని ప్రకటించిన తర్వాత కొంతమంది ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు MLC అనంతబాబు.
కొంతమంది దద్దమ్మలు చెప్తే వాళ్ళకి కనీసం వాళ్ళకి రాజకీయ జ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా ఎవరికో సీట్ వస్తుంది, ఎవరో పోటీ చేస్తారో. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్వయంగా మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇంకా ఎవడో ఏదో మాట్లాడుతుంటే అది నమ్మి కొంచెం పాపం కొంచెం కార్యకర్తల నాయకులు వాళ్ళని మైండ్గా మారుతా ఉన్నారంటే మరి వాళ్ళు తెలివైన వాళ్ళు, ఆ వినేవాళ్ళు అమాయకులు నాకు అర్థం కాదు.